జై శ్రీమన్నారాయణ. దర్శక దర్శనం. ఒక సినిమా చిత్రీకరణలో కథ, దానిలోని ఘటనలు, వాటి సమన్వయము అంతా తెలిసినవాడు దర్శకుడు, అనగా డైరెక్టర్. నటుడు పాత్రధారి మాత్రమే. పాత్రధారికి బాధ్యత ఎక్కువ. సూత్రధారికి తక్కిన ఘటనలన్నింటినీ సమన్వయం చేసుకోవలసిన బాధ్యత ఎక్కువ. ఈ స్థితిలో దర్శకుని ఆలోచన ప్రకారం నటుడు అనుసరిస్తే ఫలసిద్ధి విషయంలో నటుడు బాధ్యత వహించాల్సిన అవసరం ఉండదు. దర్శకుడు ఒకలా సూచన చేసినప్పుడు నటుడు తన ఇష్టాన్ని ప్రకటించినట్లయితే ప్రకటించటం వరకు ఇబ్బంది లేదు. కానీ అలా ప్రకటించినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో దర్శకునికి కోపం వచ్చే అవకాశం ఉంది. నిజానికి భగవంతుడు కోపగించుకునేవాడు కాకపోయినా అతని ఆలోచనలను మనం గ్రహించకుండా ప్రవర్తించిన పక్షంలో దాని పరిణామాలు మనం అనుభవించక తప్పదు. ఇక్కడ నటుడు అన్నది మనకు వర్తిస్తే దర్శకుడు అన్నది భగవంతునికి వర్తిస్తుంది అని అనుకోవచ్చు. త్రిమూర్తుల రూపాలు వేరైనా ఏకాత్మతత్వాన్నే భావిస్తున్నాం. దత్తాత్రేయుని అవతారాన్ని తీసుకుంటే అతడు త్రిశిరస్కునిగా ఉన్నాడు. ఏమిటా మూడు శిరస్సులు? భూత భవిష్యత్ వర్తమానాల అవగాహనగా మనం అర్థం చేసుకోవచ్చు. అలా చేసుకున్నప్పుడు గత విషయాలను, వర్తమాన విషయాలను, భవిష్యత్ విషయాలను సమన్వయం చేసుకుంటూ వర్తమాన ఘటనను కార్యరూపం దాల్పించాల్సిన బాధ్యత ఆ దర్శకునికి ఉంటుంది. ఆ దృక్కోణంలో వ్యక్తి ప్రవర్తించినప్పుడు సిద్ధించిన వాటిని కాదని తాను వేరుగా వేరొక దానిని కోరే ఆవశ్యకత ఉండదు. నిజానికి మన పాత పుణ్య పాపాల యొక్క ప్రభావం చేత సిద్ధించాల్సింది ఎలాగూ సిద్ధిస్తుంది. ఒక మహాత్ముడు తన భార్యకు ఒక మంత్రరాజాన్ని చెప్పాడు. కానున్నది కాకమానదు, కానిది కానేరదు. నిజంగా మహామంత్రమే అది. దాని ప్రభావాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించటం అందరికీ ఆవశ్యకమే. వాస్తవానికి మన జీవితంలో పుట్టిన నాటికి ఉన్న పుణ్య పాపాలు అనుభవించటానికి తగిన రీతిలో జీవన చిత్రం నిర్మించబడి ఉంటుంది. సిద్ధించిన ఘటనను అంగీకరిస్తే దర్శకుని భావనను ఆమోదించిన నటులవుతా.
మనమంటూ సిద్ధించిన దానిని కాక వేరొక దానిని కోరుకుంటే దానికి తగిన పుణ్యబలం లేక అది సిద్ధించదు. ఒకవేళ సంకల్పం గట్టిగా చేసి దానికి తగిన తపస్సు చేసి సిద్ధింపచేసుకున్నా మనకు అవసరమైన మరో అంశానికి ఉపయుక్తమయ్యే పుణ్యాన్ని ఇక్కడకు కొంత తెచ్చుకొని వాడుకోవలసి ఉంటుంది. ఎక్కడి నుండి ఇది వచ్చిందో తెలియదు, ఏది తరువాత లోపిస్తుందో తెలియదు. ప్రస్తుతం అవసరమైన దానికంటే ఈ లోపించింది అంతకంటే ముఖ్యమైన అవసరము కావచ్చును. దానిని నిర్ణయించటానికి మన బుద్ధి కుశలత చాలకపోవచ్చును. ఈ స్థితిలో మనం కోరడం మంచిది కాదేమో. నిజానికి ఈ కోరిక అనేది వ్యక్తికి పతనానికి దారి తీసేదవుతుంది. కోరికకు మూలం ఏమిటి? ఎదుటి వ్యక్తికి ఉన్నదేదో మన కళ్ళబడింది, అది మనకు లేదు, అది మనకు కావాలి. ఈ భావన వల్ల అతి సామాన్యంగా వ్యక్తి నిరంతర చింతలో ఉంటాడు. ఎందుకంటే ఎదుట వ్యక్తులు వేరువేరు వ్యక్తులు, వారి వారి అవసరాలు వేరు, వారి వారి పుణ్యస్థానాలు వేరు. మనకు అవసరం ఉందా లేదా, నిజంగా అవసరమా కాదా అని ఆలోచించకుండానే మనం ఎదుటి వ్యక్తికున్న దాని వైపు ఆకర్షితులమవుతూ ఉంటాం. అది పరిణామంలో ఎంతటి దుఃఖాన్ని మిగులుస్తుందో మనకు తెలియదు.
తెలిసి తెలియక ఇతరుల ఆకర్షణకు లోనై ఏమేమో కోరుకుంటాం. ఇది తగునా తగదా? తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.